రాజేశ్వరి సమేతంగా సంగమేశ్వర స్వామి అయితే వెలిసారండి. ఇక్కడైతే చాలా మందికి మీ అమ్మమ్మల్ని నానమ్మల్ని అడిగితే చెప్తారు. ఇది ఇప్పుడే కాదండి, నాలుగు వేల సంవత్సరాల నుంచంట చాలా ప్రసిద్ధి. ఇప్పుడు మనకి ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటుంది కదా, వాళ్ళు వీరభద్రులు వీర కనకమ్మలు అయ్యారంటారు కదా, వాళ్ళని కూడా ఇక్కడికే తీసుకొచ్చి స్నానాలు చేపించి విభూది పండ్లకి అలాగే డప్పులతో ధూపదీపాలతో ఊరేగించుకుని ఇంటికి తీసుకెళ్తారండి. మీకు తెలుసా ఈ టెంపుల్ ఎక్కడ అనేది? క్లియర్గా చెప్పలేదు ఇంతకు ముందు వీడియోలో, అందుకే చెప్పాను. ఇది కాకినాడ జగన్నాథపురం దగ్గర నుంచి చాటీస్ దాటాక మీకు చొల్లంగి బ్రిడ్జ్ అనేది వస్తుందండి. అక్కడ కొంచెమే లోపలికి వస్తే ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడ ఏదైతే చొల్లంగి బ్రిడ్జ్ ఉంటుందో అక్కడే స్నానాలు అయితే ఆచరిస్తారు. మీరు ఈసారి తప్పకుండా వస్తే కనుక ఇలా అయితే చెయ్యండి. ఇక్కడ స్నానం చేశారనుకోండి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారంట. అలాగే వాళ్ళు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి విముక్తి పొంది ఆరోగ్యం అయితే వస్తుందంట. ఇది పుష్యమాసంలో వచ్చే లాస్ట్ ఏ రోజు అయితే ఉంటుందో అది అమావాస్య వస్తుంది కదండి, ఆ రోజు అయితే చేస్తారు ఇక్కడ.
రే రే ముళ్ళులు గుచ్చుకుంటున్నా, ఇలా రా, ఇలా వచ్చే పైనుంచి నాడు గుచ్చుకుందా?
ఈ రోజు మాత్రమే ఇక్కడ ఎంత జనం ఉండి అసలు తెల్లవారుజామున కాదు కదా, పన్నెండు మిడ్ నైట్ నుంచి కూడా ఖాళీ ఉండదండి ఇక్కడ.